అందరికీ నమస్తే అండి. Welcome to my channel smart and simple. ఈరోజు వీడియోలో నేను మీకు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని ఆయిల్లో ఇలా ఈ విధంగా మనం మగ్గించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో ఉప్పు, కారం ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని మనం మగ్గిన ఉల్లిపాయల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఫిష్ కర్రీ వండడానికి మెయిన్గా మనకి వెడల్పుగా ఉండే కడాయి అనేది తీసుకోవాలి మనం. అదైతేనే ముక్కలు అనేవి ఈక్వల్గా మనకి ఉడుకుతాయి అన్నమాట. చేప ముక్కలన్నీ కూడా ఆయిల్లో మనకి 30% వరకు ఉడికిపోవాలి. సో ఆ విధంగా మనం చూసుకొని సిమ్లో పెట్టుకుని మంటని ఈ విధంగా మనం ఉడికించుకోవాలి. ముక్కలు కనిపిస్తున్నాయి కదా వైట్గా, అలా అవ్వాలన్నమాట. సో ఆ విధంగా మనం కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ముక్కలు అనేవి మాడిపోతాయి, అడుగంటిపోతుంది. సో ఇప్పుడు మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం కూడా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. చేప సైజుని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను అదే ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం గరిటెతో కలపకూడదు చేపల కూర అనేది. గరిటెతో కలపకుండా ఓన్లీ దాకని అటు ఇటు కుదుపుతూ ఉండాలి. ఈ ముక్కల్లో మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదండి. జస్ట్ 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే చాలు. తర్వాత పెద్ద ఉల్లిపాయ అంత సైజులో చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. సో ఇది నేను ఆల్రెడీ చేప ముక్కలు కడిగిన దాకలోనే అదే గిన్నెలో నేను నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం వాటర్ కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు పులుసు కూడా మనం వాటర్ వాటర్ కాకుండా గుజ్జుగా ఉండేలాగా చూసుకోవాలి. సో మనం చింతపండు పులుసు వేసిన తర్వాత అలా వదిలేయకుండా మనం ఒకసారి ఆ కడాయిని అటు ఇటు కుదపాలన్నమాట. సో అలా కలిపితే ఏంటంటే వాటరు అలాగే చింతపండు పులుసు రెండు మిక్స్ అవుతాయి. మిక్స్ అయ్యి చేప ముక్కలకి బాగా పడుతుందన్నమాట. సో అప్పుడు ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. సో మనం ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పులుసు అనేది ఎగురుతుందనమాట. సో మనం కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత మసాలాలు ఏం వేయక్కర్లేదండి. అసలైన టేస్ట్ రావాలంటే వెల్లుల్లి జీలకర్ర ఒకటి సరిపోతుంది. సో వీటికి నేను వెల్లుల్లి జీలకర్రని ఇలా నూరేసుకుంటున్నాను. చేపల కూరకి ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్గా నూరుకున్న మసాలాలు మాత్రమే టేస్ట్ని ఇస్తాయండి. మనం బయట కిరాణా షాప్స్లో కొన్నవి అంత టేస్ట్ అనిపించవు, కర్రీ అనేది రుచి రాదు. సో అందుకని చెప్పి మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. సో నేను ఈ విధంగా నూరి పెట్టుకున్నాను వెల్లుల్లి జీలకర్ర. ఇప్పుడు ఏంటంటే మనకి చింతపండు పులుసు వేసిన తర్వాత కర్రీ అనేది చిక్కబడుతుంది అనమాట. సో అలా చిక్కబడుతున్నప్పుడు కరివేపాకు కొత్తిమీరను కొంచెం వేసుకొని ఉడికించుకోవాలి. సో ఉడికించుకున్న తర్వాత మనం ఆయిల్ ఉంటుంది కదా కర్రీలో, ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట. పులుసు చిక్కబడే కొద్దీ ఆ ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనకి కర్రీ అనేది ఉడుకుతున్నట్టు. బాగా ఉడికిపోయిన తర్వాత ఏంటంటే చిక్కబడిపోయి పులుసు అంతా స్మెల్ అనేది పైకి వస్తుందన్నమాట. ఫిష్ కర్రీ స్మెల్ చాలా బాగుంటుంది. సో ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందా లేదా, పులుపు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, కర్రీ అంతా కూడా ఉడికిపోయింది, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది అనమాట. పులుసు కూడా చిక్క పడిపోయింది. ఆయిల్ కనిపిస్తుంది కదా పైన మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి జస్ట్ 1 మినిట్ ముందు వెల్లుల్లి జీలకర్రను యాడ్ చేసుకోవాలి. మెయిన్గా ఫిష్ కర్రీలో వచ్చేసి ఏంటంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. నీచు వాసన అనేది రాదు కర్రీ. సో నీచు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకుని కొత్తిమీర కరివేపాకు వేసుకుని వెల్లుల్లి జీలకర్ర లాస్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.